మహిళలు ఎదుర్కొంటున్న మరో కష్టం మెన్సెస్. రోజులు ఎన్ని మారినా మెన్సెస్ పరిస్థితులలో మాత్రం మన ఆడాళ్ళు జీవితాల్లో మార్పు రాదు. స్వాతంత్రం వచ్చాక కూడా మన భారతదేశంలో ఆడవాళ్ళు ఇలాంటి విషయాలు బహిరంగంగా మాట్లాడే స్వేచ్ఛ రాలేదు. ఒక మనిషి పుట్టుకకు ఏదైతే కారణమో ఆ విషయాన్ని ధైర్యంగా మొహమాటం లేకుండా మాట్లాడటం ఇంకా జరగటం లేదు. స్త్రీకి సహజసిద్ధంగా జరిగే ప్రక్రియ వలన కూడా ఎన్నో అవమానాలు. అనుకోకుండా మెన్సెస్ అవుతుంది. తన డ్రెస్కి అయిన మరకలను తన వెనకాల అందరూ చూస్తున్న ఆ చూపులు తనకు తెలుస్తూనే ఉంటాయి. ఆ ప్రయత్నంగా కన్నీళ్ళు పెట్టుకునే వారెందరో. బహిష్టి అయితే ఇంట్లోకి రాకుండా బయటే ఉంచే సంఘటనలు ఎన్నో. కాలేజీలు, ఆఫీసులు అన్ని చోట్ల ఈ విషయంలో అవమానాలే. ఆడది అర్ధరాత్రి ఒంటరిగా తిరిగినప్పుడు కాదు, మహిళలు తన బహిష్టి సమయంలో స్వేచ్ఛగా తిరిగిన రోజు నిజమైన స్వాతంత్రం. హ్యాపీ టు బ్లీడ్ అని గర్వంగా తల ఎత్తుకొని చెప్పాలని కూడా ఉద్యమించే స్థాయి ఇంకా ఉండడం మన కష్టాల స్థాయి ఏంటో చెప్పకనే చెప్తున్నాయి. జీవితంలో మరపురానిది, మర్చిపోలేనిది పెళ్ళి. కానీ ఈ పెళ్ళి కొందరు అమ్మాయిల పాలిట శాపంగా మారింది. ఆడపిల్ల అంటే పరాయి పిల్ల అని త్వరగా పెళ్లి చేయాలని అనుకునే తల్లిదండ్రులు ఎందరో. ఇక అమ్మాయి పెళ్ళి ఎందరో తల్లిదండ్రులకు భారంగా మారుతుంది. పుత్తడి బొమ్మ పుత్తడి ధరించి నవ్వుల నవరత్నాలని రంగరించుకొని సిగ్గులు వలకబోస్తూ చిరునవ్వులు చిందిస్తుంది. ఆ నవ్వుల వెనుక భరించలేని బాధ, భవిష్యత్తుపై ఆలోచనలు ఎన్నో ఉంటాయి. కానీ పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులకు దూరంగా వెళ్ళిపోవటం, వారిని విడిచిపోవటం జీవితంలోనే అత్యంత దుఃఖ క్షణాలుగా మిగులుతాయి. ఇక ఎన్నో ఆశలతో కొత్త ఇంటిలో అడుగుపెట్టిన అమ్మాయికి, అందరికీ కాదు, కొందరికి భర్త వేధింపు, అత్తామామల సాధింపులు మరింత భారంగా మారుతాయి. తన జీవితం అనుకున్న వాళ్ళే ఆ జీవితంతో ఆడుకుంటుంటే లోలోపలే కుమిలిపోవటమే తప్ప ఏమీ చేయలేని నిస్సహాయతతో మహిళలు కొందరు తనువు చాలిస్తున్నారు. ఇక మహిళలకు ఉండే మరో బాధ కానుపు. మాతృత్వం మహాభాగ్యం అనుకునే మహిళలు ఆ తరుణంలో అనుభవించే బాధ వర్ణనాతీతం. కానుపు కష్టాలు కొందరికి కబలించే గండాలు. నవమాసాలు నవగ్రహ దోషాలుగా ఎదురవుతాయి. ప్రసవ వేదనలు అరణ్య రోదనలు అవుతాయి. పురుడే పునర్జన్మగా మారుతుంది. ప్రాణమంతా పసిముద్దలా అరచేతిలో ఒదిగిపోయినప్పుడు ఆ మహిళ తనువు అణువణువు ఆనందంతో పులకరించిపోతుంది.